జై శ్రీమన్నారాయణ. Welcome to Vedic life. నేను మీ జనార్దనాచార్యులు. అందరికీ ముందుగా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మొన్న వరకు మనం క్రోధినామ సంవత్సరం పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు విశ్వావసునామ సంవత్సరానికి వచ్చాం. క్రోధి అనే పేరులో ఉందండి. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాది అనేకమైనటువంటి దుర్గుణాలకు కలయిక క్రోధి. కానీ ఇప్పుడు విశ్వావసునామ సంవత్సరం, అబ్బా పేరులోనే ఉన్నదండి విశ్వావసు. ఒక కొత్త యుగానికి ఆది ఉగాది అన్న ఎలా అయితే చెప్పుకున్నామో, మొత్తానికి లోకానికి నాథుడు ఆదిదేవుడైనటువంటి విష్ణువుకి ప్రీతికరమైనటువంటి సంవత్సరం అంతా ఈ సంవత్సరం. మనకి ప్రభవ నుంచి ఆనుకొని అక్షయనామ సంవత్సరం వరకు 60 సంవత్సరాలు. అందులో విష్ణువుకి ప్రీతికరమైనటువంటి సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. అందుకే విష్ణు సహస్రనామ స్తోత్రంలో మొదటిగా విశ్వం విష్ణు వషట్కారు అని చెప్పారు. మొదటిగా విశ్వంతోనే ప్రారంభమైందండి. కాబట్టి అలా ఈ సంవత్సరం ఎవరైతే విష్ణువుని ఆశ్రయిస్తారో, విష్ణువుని ఎవరైతే ధ్యానం చేస్తారో అటువంటి వారికంట చాలా లాభదాయకంగా ఉంటుందంట ఈ యొక్క సంవత్సరం. అయితే పంచాంగం ప్రకారంగా మనం చూసుకుంటే ఎక్కడ చూసినా అన్యాయాలు మరియు దోపిడీలు, భూకంపాలు ఎక్కువగా ఉంటాయంట ఈ సంవత్సరంలో. మరియు ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, మానభంగాలు వంటివి అధికంగా ఉంటుందంట. కానీ ఆర్థికంగా లోకమంతా ఎంతో సుభిక్షంగా ఉంటుందంట. ధనధాన్యాలకు కొరత లేని సంవత్సరం అంట ఈ విశ్వావసునామ సంవత్సరం. ధనము కానీ ధాన్యపు రాసులకు కానీ ఎటువంటి కొరత లేకుండా సకాలంలో ధనధాన్యాలు అందేటువంటి సంవత్సరం మన విశ్వావసునామ సంవత్సరం. అయితే ఉగాది అని చెప్పిన వెంటనే అందరికీ పకారత్రయం అంటే 3 పాలు గుర్తు రావాలంట. ఏమిటండి ఆ పకారత్రయం? మొదటి ప పచ్చడి, రెండవ ప పంచాంగము, మూడవ ప పద్యము. పచ్చడి, పంచాంగము మరియు పద్యం లేకుండా ఉగాది సంపూర్ణమే కాదంట. మొదటిగా షడ్రుచోపేతమైనటువంటి ఉగాది పచ్చడి మొదటి ఎంతో శ్రేష్టమైనది. మనం 6 రుచులు తీపి, పులుపు, కారము, వగరు అంటే అనేక షడ్రుచుల సమ్మేళనమైనటువంటి పచ్చడిని స్వీకరించాలంట. రెండవది ఏమిటంటే పంచాంగ శ్రవణం చేయాలి. పంచాంగ శ్రవణం అంటే ఏదో ప్రతిరోజు, ప్రతి వారము, ప్రతి మాసము చూసుకునేది కాదండి. సంవత్సరంలో ఒక్క మారు మన రాశి ఫలాలు చూసుకోవాలి, ఎలా ఉంది ఏమిటనేది చూసుకోవాలి. రెండోది, మూడోది మనకి పద్యం. ఒక పద్యం వినకుండా ఉగాది ఎప్పుడు పూర్తి అవ్వదంట. ఓ మహాకవి అన్నాడు పద్యము అత్యంత హృదయము అని. కాబట్టి ఈ పకారత్రయం తప్పకుండా ఉగాది రోజునాడు చేస్తే కానీ ఉగాది సంపూర్ణం కాదంట. కాబట్టి ఇటువంటి విశ్వావసునామ సంవత్సరంలో లాభదాయకుడు శుభదాయకుడైనటువంటి ఆ యొక్క శ్రీమన్నారాయణుడైనటువంటి విష్ణువుని ఆశ్రయిద్దాం. లోకమంతా సుభిక్షంగా ఉండేటట్టుగా ప్రార్థిద్దాం. కాబట్టి అందరికీ మరోమారు విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ.